ఎండాకాలం వచ్చిందంటే పాటి ప్రజలకు భలే గిరాకీ వచ్చిందంటే తాటి ముంజలకు గిరాకీ ఉంటుంది.
హలో, ముంజలు కొట్టించాను పిల్లలకి.
అనేక ఔషధ గుణాలు కలిగి ఉండడంతో పాటు ఎండ వేడిమి తాపాన్ని నివారిస్తుంది. పట్టణంలోని Saibaba Nagar, S B I colony, Srinivas centre, Padmavathi Nagar ప్రాంతాలలో గెలలను తీసుకువచ్చి విక్రయిస్తున్నాడు. రోజుకి పదిహేను వందల వరకు ఆదాయం వస్తుందని, ఖర్చులు పోను తమకు సుమారుగా ఎనిమిది వందలు మిగులుతుందని చెప్పాడు. వందకు మూడు కాయలు విక్రయిస్తున్నట్టు తెలిపారు. వేసవి కావడంతో అనేక మంది వచ్చి కొనుగోలు చేస్తున్నారని, వ్యాపారం బాగుందని తెలిపాడు.
మీ పేరేం పేరు?
బ్రహ్మనాయుడు.
ఉమ్. ఎక్కడ తెచ్చావు ఇవి?
వదిలి.
వందకు నాలుగు కాయలమ్మా.
ఆ.
ఒకటే ఒకటే ఇంకా.
ఎండాకాలం బాగా మస్తు వస్తాయి.
ఆ.
పిల్లకాయలు తింటే బాగుంటుంది, చెమట గుల్లలు రాకుండా ఆరోగ్యం బాగుంటుంది.
ఉమ్. ఎక్కువ అది.
హలో, ముంజలు కొట్టించాను.